నిజామాబాద్ జిల్లాకు వ్యవసాయ కళాశాల ప్రభుత్వం మంజూరు చేయడాన్ని హర్షిస్తూ డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఎదుట పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చిత్రపటానికి తేయు పరిశోధక విద్యార్థి సంఘం అధ్యక్షుడు పుప్పాల రవి ఆధ్వర్యంలో ఎన్ఎస్యుఏ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా పుప్పాల రవి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల నాయకుడు రాష్ట్ర కాంగ్రెస్ రథసారధి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ జిల్లాను ఎడ్యుకేషన్ హబ్గా మారుస్తున్నారని కళాశాల మంజూరుకు కృషి చేసిన మాజీ మంత్రి మాండవ వెంకటేశ్వరరావు ఎమ్మెల్యేలు డాక్టర్ భూపతి రెడ్డి సుదర్శన్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు

రాష్ట్రం నిన్న జరిగినటువంటి కేబినెట్ తీర్మానంలో ఈ మూడు అగ్రికల్చర్ కళాశాల మంజూరు చేయడం అందులో నిజామాబాద్ జిల్లా ఉండడం చాలా అభినందనీయం మళ్ళా ఈ నియామకాన్ని కృషి చేసినటువంటి జిల్లా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చాలా కృషి చేసి ఈరోజు అగ్ని కళాశాల మంజూరు చేయడం జిల్లాకు దశాబ్దాల కల వేసే ఆధారితమైన జిల్లా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంటే వేసవి కళాశాలను సొంత జిల్లాకు మంజూరు చేయడం మహేష్ ప్రత్యేక ధన్యవాదాలు మరి గతంలో కూడా ఈ జిల్లాలో రూరల్ ఉన్నటువంటి ప్రాంతాన్ని విద్యాపుగా తీర్చిది తీర్చిదిద్దడం మరి స్థానిక ఎమ్మెల్యే భూపతి కృషి చేయడం మరి ఈ జిల్లా నుండి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి మాండ వెంకటేశ్వరరావు అక నరసరెడ్డి నర్సరెడ్డి షబ్బిరాలి సీతక్క బల్బూర్ వేకట్ వీరంతా కృషి ఫలితంగానే ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా అన్నపురం జిల్లాకు వేసాయ కళాశాల మంజూరు చేయడం ముఖ్యంగా పీసీ అధ్యక్షుడు కృషి ఫలితమే ఈరోజు వేసాయ కళాశాల రావడం జరిగింది వారికి ప్రతి విద్యార్థుల పక్షాన పరిశోధన విద్యార్థుల పక్షాన ఎన్ఎస్ఏ అవుట్ సోర్సింగ్ తెలంగాణ ప్రత్యేక విద్యార్థుల పక్ష ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే గతంలో డెబ్బై సంవత్సరాల కళ నెరవేరింది గతంలో ఇంజనీరింగ్ కళాశాల ముప్పై సంవత్సరాలకు రాని కళాశాలను తన సొంత రూపాయ ప్రయోగించి పీసీ అధ్యక్షుడు అయిన ఓదాలని ఆ రోజు చెప్పిన జిల్లాకు విద్యారంగ సంస్థలు తెస్తామని చెప్పి తెచ్చిన మాటకు కట్టుబడి ఉన్న మహేష్ అన్న బడుగుల నేత బీసీ నేత అనేటువంటి మహేష్ అన్నకు ఈ యూనివర్సిటీ విద్య ప్రత్యేక కృతజ్ఞతలు ఎందుకంటే గతంలో ఇంజనీర్ కళాశాల తేవడం మరి ఆయన వెనువెంటనే వేసే కళాశాల తేవడం ఫ్యూచర్ జిల్లాకు కావాల్సిన పశువైద్య కళాశాల కానీ మరి ఫార్మా కళాశాల కానీ వేసాయ కళాశాల కానీ విద్యార్థులకు కావాల్సిన ఏ కళాశాలైనా మన జిల్లాకు తెచ్చుకుందాం జిల్లాను అభివృద్ధి చేద్దామని ఈరోజు మహేష్ చెప్పడం జరుగుతుంది మహేష్ అన్న ఈరోజు పిసిసి అధ్యక్షుడు జిల్లా ప్రజలు రాష్ట్ర ప్రజల అదృష్టం ఈరోజు బీసీ నేతగా నాడు ఎదుగుతున్న మహేష్ అన్నకు ఇలా విద్యార్థి నేత నుంచి వెళ్ళి ఇలా రాష్ట్ర స్థాయి నూతన పది చేపించ చేపట్టిండు మరి ఉన్నత వంతులు చేపాలని ఈ కావలసిన విద్యారంగా కావలసిన విద్యారంగాన్ని కూడా ఈరోజు అభివృద్ధి చేసినటువంటి మహేష్ నాకు స్థానిక ఎమ్మెల్యే రెడ్డికి మంత్రులు మాజీ మంత్రి రెడ్డికి శిబిరాలికి బలుబురు వెంకట గారికి సీతకు పేరు పేరున జిల్లాలోని పార్టీలకి అత్యంత ఎమ్మెల్యే అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం వారికి ధన్యవాదాలు